హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం క్యారెట్తో స్మూదీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికి క్యారెట్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలండి. చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టి ఉడికించుకోండి. ఉడికించుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. పాలు, పంచదార కానీ బెల్లం కానీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్ 2 చెంచాల పంచదార, మీ టేస్ట్కి తగినంత పంచదారని యాడ్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ అట్లా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు సరిపడా పాలను యాడ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఉడికిన క్యారెట్, పంచదార, పాలు పోసి మెత్తగా ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయిన దాన్ని ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మనం ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. బాదం పప్పు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా ఈ క్యారెట్ జ్యూస్లోకి యాడ్ చేసుకోండి. క్యారెట్ స్మూదీ రెడీ అండి. అంతేనండి, క్యారెట్ స్మూదీ రెడీ. సింపుల్గా, క్విక్గా, ఈజీగా అయిపోయి క్యారెట్ స్మూదీ రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching.